ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు ఆవిరి కుడుము వేసుకుందామని మినపప్పు అలాగే ఒక గుప్పెడు బియ్యంని నానబెట్టాను. ఇవి చక్కగా నానాయండి. ఇప్పుడు పప్పుని మనం మిక్సీలో కానీ లేకపోతే రోట్లో అయినా రుబ్బుకోవచ్చండి. ఈరోజు నేను మిక్సీలో వేస్తున్నాను. అలాగే మనకు కావాల్సిన చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి వేసి రుబ్బుకుంటే ఆవిరి కుడుముకి వేసుకోవచ్చండి. అలాగే ఇల్లమ్మటి పప్పాయ బొప్పాయి పండు ఉంటుంది కదండి, ఇది వస్తే తీసుకున్నాను. ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయండి. చాలామంది వేడి చేస్తుందని అపోహతో తీసుకోరు, కానీ దీన్ని తీసుకోవటం ద్వారా అనేక రోగాలను నివారించుకోవచ్చు. ఇందులో A vitamin, B vitamin, C vitamin, అలాగే డి విటమిన్ ఉంటుందండి. మంచిది, జీర్ణక్రియకు కూడా మంచిదండి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీలో వేసుకుందామండి. వీడియో నేనే తీసుకుంటున్నాను, అందుకే ఈ చెయ్యి జారుతుంది. కుడుముని వేసుకుందాం మనం. మనము తడి చేయితోటి ఇట్లాగ అనుకోవాలండి. చక్కగా రౌండ్గా షేప్ చేసుకొని కొంచెం చిన్న మంట పెట్టుకొని ఆయిల్ వేసి ఉడకనియాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ. ఎంతో టేస్టీగా dibbarotte రెడీ అయిందండి. ఆవిరి కుడుము వేద్దాం అనుకున్నా కానీ ఆవిరి మీద ఉడికిద్దాం అనుకున్నా కానీ ఈ విధంగా వేసాను. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మంచి బలం. ఇప్పుడు కట్ చేసి మా హస్బెండ్కి పెడతాను. ఫ్రెండ్స్, కట్ చేస్తున్నాను. చక్కగా ఇది కట్ చేసి మా హస్బెండ్కి ఇస్తాను ఇప్పుడు. ఏమండి, టేస్ట్ చూడండి ఎలా ఉందో, ఎంత చక్కగా వచ్చిందో చూడండి. చాలా మెత్తగా ఉందండి నిజంగా, చూడొచ్చు మీరు.
మెత్తగా ఉంది, బాగుంది.
మళ్ళీ ఇంకోటి వేసానండి. ఇది కూడా చక్కగా కాలుతూ ఉంది, చూడొచ్చు మీరు. ఏమండి, టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే. మ్మ్. బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
బాగుందండి. పచ్చిమిర్చి అల్లం ఫ్లేవర్ తెలుస్తుందా?
అవును,
కొంచెం ఉప్పు వేసాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిజంగా. అందులో కొంచెం నెయ్యి కారపొడి వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఉట్టిదే బాగుంది.
ఒకసారి ఉట్టిది బాగుంటుందండి. ఇంకా అదనపు టేస్ట్ కావాలంటే మనం ఆ విధంగా చేసుకోవచ్చు.
మీరు చెప్పిన
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you to all.
Thank you friends.
బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా వేడి వేడిగా రైస్ వండానండి. ఇప్పుడే కూర మాత్రం పొద్దున్న చేసిన చికెన్ కర్రీనే. ఇందులో కొంచెం ఒక ఉల్లిపాయ అలాగే నిమ్మకాయ రసం పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.